విజయనగరం ధర్మపురి తన క్యాంపు కార్యాలయం నందు విజయనగరం జిల్లా వైఎస్ఆర్సీపీ పత్రికా సమావేశం నిర్వహించిన మజ్జి శ్రీనివాసరావు, చిన్న శ్రీను మాట్లాడుతూ నేడు వైకుంఠ ఏకాదశి సందర్భంగా రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలకు మంచి జరగాలని కోరుకుంటున్నానని అన్నారు.
విజయనగరం జిల్లాలో పార్టీ బలపరచడంలో కానీ, మరి సంవత్సర కాలంలో మాకు ఇచ్చిన స్ఫూర్తి కానీ, ముఖ్యంగా వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్త కింద స్థాయిలో గ్రామ స్థాయి నాయకుల నుంచి ప్రతి ఒక్కరు మాకు ఇచ్చిన స్ఫూర్తి, మాకు ఇచ్చిన ఉత్తేజం, ముఖ్యంగా మా సోషల్ మీడియా కార్యకర్తలు, మా వైఎస్ఆర్ పార్టీ సోషల్ మీడియా కార్యకర్తలు ఎలాంటి ప్రలోభాలకు కానీ, ఎలాంటి భయాలకు కానీ అదరక బెదరక నిజాల్ని స్పష్టంగా మరి social media Y S R party social media వేదికగా చేస్తున్న మా వైఎస్ఆర్ పార్టీ సోషల్ మీడియా కార్యకర్తలకి ఇరవై ఆరు ఇరవై ఐదో సంవత్సరంలో వారికి హ్యాట్సాప్ చెప్తున్నాను. మేమందరం ఎన్ని చేస్తున్నా వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు మేము ఎప్పుడు కూడా ప్రజల పక్షాన పోరాడుతున్నా వైఎస్ఆర్ పార్టీ సోషల్ మీడియా మాత్రం ఖచ్చితంగా భయపడకుండా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఖచ్చితంగా ఈ ప్రజల తరపున వైఎస్ఆర్సీపీ పోరాడుతుంది అని వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా కార్యకర్తలు చేస్తున్న పోరాటంలో ఖచ్చితంగా ఆ పోరాటానికి మేమందరం కూడా ముందుండి మా సోషల్ మీడియా కార్యకర్తలు మరింత ఉత్సాహంతో ఖచ్చితంగా వారికి ఎప్పుడు కూడా అండదండలుగా ఉంటామని చెప్పి మరొకసారి మీ ద్వారా తెలియజేసుకుంటూ, రాబోయే సంవత్సరమైనా ఖచ్చితంగా రాబోయే కాలమైనా ఆ భగవంతుడు ఇవాళ వైకుంఠ ఏకాదశి రోజుని ఈ ప్ర ప్రజలకు మంచి చేయాలని మంచి చేయాలని మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని మేము కోరుతూ, లేని పక్షంలో ఓ ప్రధాన ప్రతిపక్షంగా ప్రజల తరపున ఎప్పుడు గొంతుకై ప్రజల తరపున పోరాడుతూనే ఉంటామని చెప్పి మేము ఒకసారి తెలియజేసుకుంటూ, రాబోయే సంవత్సరం నూతన సంవత్సరం అందరికీ మరొకసారి మంచి జరగాలని, ఆ భగవంతుడు అందరికీ ఆయురారోగ్యాలు ఇవ్వాలని, ప్రతి ఒక్క పౌరుడు బాగుండాలి, ప్రతి కుటుంబం బాగుండాలని, ముఖ్యంగా వ్యవసాయ రైతులందరూ రైతాంగం అంతా కూడా బాగుండాలని చెప్పి ఈ ప్రాంతం అంతా కూడా అందరూ కూడా ముఖ్యంగా ఉద్యోగస్తులు ఈ ప్రధానమైన ఈ ఈ ప్రభుత్వం ముందుకెళ్ళడంలో ఈ ప్రభుత్వం ఎన్ని రకాల ఆంక్షలు పెడుతున్నా, ఈ ప్రభుత్వం అనేక ఇబ్బందులు పెడుతున్నా, ఇదే ఒకటో తారీఖున జీతాలు ఇస్తామని చెప్పిన మే ఎన్నికల్లో అనేక మాటలు చెప్పిన, ఆర్థికంగా ప్రభుత్వాలు నడిపే వాళ్ళు కొద్దిగా ఒడిదుడుకులు ఉంటాయి పర్వాలేదని చెప్పి ఆ రోజు ఉద్యోగస్తులు మీరు రెచ్చగొట్టిన, ఈ రోజు కూడా ఉద్యోగస్తులు పదో తారీఖు పదిహేను తారీఖు జీతాలు తీసుకుంటున్నా ఇవాళ ఉద్యోగస్తులు అందరూ కూడా ముఖ్యంగా ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం అనేక అనేక ఇబ్బందులు పెడుతున్న వారందరూ కూడా ఈ ప్రజల కోసం చేస్తున్న మంచిని వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఖచ్చితంగా వారందరికీ కూడా మంచి జరగాలని చెప్పి, రాబోయే సంవత్సరం మంచిగా ఉండాలని చెప్పి మరొకసారి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, మా మీడియా సోదరులందరికీ కూడా మీరు ఎప్పటిలాగా మీ సహాయ సహకారాలు కూడా రాబోయే కాలంలో కూడా మీరు మాకు ఇవ్వాలని చెప్పి, ఏదైతే ప్రజల తరపున మేము చెప్తున్న ప్రతిదాన్ని కూడా ప్రజలకు తీసుకెళ్లడంలో మీ తాలూకు వంతు పాత్రని మీరు ఎలాగైతే పోషిస్తున్న మరింత ఉత్సాహంగా మీరు ముందుకు తీసుకెళ్తారని చెప్పి ఎప్పుడు కూడా మా అండదండలు మాకు ఇస్తారని, మీ అండదండలు మాకు ఇస్తారని చెప్పి మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
ఈ రండి ఈ రండి ఈ రండి ఏంటి మళ్ళీ నూతన సంవత్సరంలోనే మళ్ళీ కలుస్తాం మనందరం. నూతన కొత్త సంవత్సరంలోనే మళ్ళీ పత్రికా సమావేశాలన్నీ లాస్ట్ రేపు అయిపోతుంది. మళ్ళీ నూతన సంవత్సరంలో మళ్ళీ రాబోయే కాలంలో మళ్ళీ మా కార్య మా నాయకులకు, కార్యకర్తలకు, అలాగే అభిమానులకు, ప్రజలందరికీ, అలాగే మా ఉత్తరాంధ్ర జిల్లాల పెద్దలందరికీ, వైఎస్ఆర్ పార్టీ పెద్దలందరికీ పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి మీ ద్వారా గౌరవనీయులు మా పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి వారికి కూడా మీ ద్వారా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా విజయనగరం ఉమ్మడి విజయనగరం జిల్లా ప్రజలందరికీ పేరు పేరున జిల్లా అధికారులకి, జిల్లా కలెక్టర్ గారికి, అలాగే జిల్లా ఎస్పీ గారికి, ఉమ్మడి జిల్లాల ఎస్పీలకు, జిల్లా కలెక్టర్లకు, ఉమ్మడి జిల్లాల అధికారులందరికీ కూడా మీ ద్వారా ప్రత్యేకంగా పేరు పేరున ప్రతి ఒక్క అధికారులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే మా మీడియా సోదరులందరికీ కూడా, ఉమ్మడి జిల్లాలో ఉన్న మా మీడియా సోదరులందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి, పాత్రికేయ మిత్రులకి అందరికీ కూడా పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి మీ ద్వారా తెలియజేసుకుంటూ, రాబోయే సంవత్సరం అందరికీ కూడా మంచి జరగాలని ఆ భగవంతుడు ప్రతి ఒక్కరికి రాబోయే సంవత్సరంలో వారి వారి వృత్తుల్లో కానీ ప్రతి ఒక్కరికి మంచి జరగాలని, అలాగే ముఖ్యంగా ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరం ఇరవై ఐదో సంవత్సరంలో మరి ముఖ్యంగా కూటమి ప్రభుత్వం ఏర్పడి మూడో సంవత్సరంలోకి అడుగు పెడతా ఉన్నాం. మరి ఇరవై ఐదో సంవత్సరంలో ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వంలో తీసుకున్న అనేక నిర్ణయాల్ని ఒక ప్రతిపక్ష పార్టీగా